మన గుంతకల్ కాన్స్టిట్యున్సీలో నుంచి జనం నువ్వు పిలిపించుకో అన్నా. నీకు అర్థమైపోయింది వైసీపీ. నేను అప్పుడే ప్రతిసారి అంట వైసీపీ ఖాళీ, టీడీపీ హౌస్ఫుల్. నిన్నతో మీ అందరికీ అర్థమైపోయింటది నాకు తెలిసి. ఇంకా ఈరోజు రేపు టైం ఉంది కాబట్టి అందరికి బండ్లు పంపించి వాళ్ళ తమ్ముళ్ళకి ఫోన్ చేస్తుంటాడు, ఆడ గుమ్మనూరు జయరాము బాగా గ్రాండ్గా అయింది, మీరేం చేస్తారో తెలీదు, మంత్రాలయం నుంచి ఒక 5,000 మందిని, ఆదోని నుంచి ఒక 5,000 మందిని, ఉరుకొండ నుంచి ఒక 5,000 మందిని, ఆలూరు నుంచి అయితే ఆలూరు నుంచి కూడా పంపి, ఎందుకంటే మనం జనబలం చూపించాలా, లేకపోతే మనం ఫెయిల్ అవుతాం. ఫెయిల్ ఎప్పుడు అయిపోయినాం. గుమ్మనూరు జయరాం ఎప్పుడు గుంటకల్కి వచ్చినావు నువ్వు ఆ రోజే ఫెయిల్ అయిపోయినావు అప్పుడే. నీకు ఛాలెంజ్, గుంతకల్ ప్రజలు నువ్వు రప్పించుకో, అప్పుడు నీకు జనబలం ఉందని ఒప్పేసుకుంటాము. అయిపోయింది నీ పని అయిపోయింది. ఏమున్నాయి 17 రోజులు ఇంట్లో కూర్చో, తర్వాత నుంచి ఎట్లో ఇంట్లోనే ఉంటావు, సరేనా? అందరికీ నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నిన్న మన ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా, ప్రతి ఒక్కరు ఎవరు ఫోన్ చేసినా కూడా చాలా బాగా అయిందని సంతోషంగా ఉన్నారు. ఒక 2-3 అంటే ఒక చిన్న ఇన్సిడెంట్ అంటే.